మా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల ప్రభా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి నాయన.
అవును
ఇదిగో మా ప్రభా, ఈ పునరుద్ధాన దినమందు నాయన ఉదయకాల ఆరాధనలో తోడుగా ఉంచి మా ప్రభా, ఇదిగో మా ప్రభా రక్షణ కొరకు నాయన ఆయా ఈ స్థలానికి మీరు నడిపించారు తండ్రి.
అవును అవును.
దాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన.
హల్లెలూయా.
బిడ్డల ఆసక్తిని బట్టి మా ప్రభా అనేకులు నీ సన్నిధికి నాయన నడిపించబట్టకు నా తండ్రి నాయన బిడ్డల్లో మీరు ఆశను పుట్టించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా ఇగో నాయన నాయన వారు నాయన రక్షణ మార్గంలోకి వస్తుండగా ఈ దినాన్ని మా ప్రభావం నువ్వు జ్ఞాపకం చేసుకుని బిడ్డలను మీరు నాయన ఆయా ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పచెప్తుండగా మీరే తోడైండి నడిపించండి తండ్రి.
అవును.
అలాగే నీ దాసులకు మీ హస్తాల్లో మీ నాయన జ్ఞాపం చేసుకుని నాయన ఏ రీతిగా నడిపించాలో మీ దాసులు మీ ఆలోచన చొప్పున నాయన అయా మీరే సహాయపడమని అడుగుతూ తండ్రి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాలను చదువుతుండగా చూద్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికి పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. దేవుడి వాక్యం దీవించునుగాక. మరి ఎంతమంది నిజంగా మీలో దీవించబడాలని కోరుతున్నారు? మీలో ఎంతమందికి లాబాను యొక్క కుటుంబం జ్ఞాపకం ఉంది? మరి లాబాను యొక్క కుటుంబంలో యాకోబు ఉండగానే మరి యాకోబు అడుగుతున్నాడు. మరి చాలా రోజుల వరకు యాకోబు లాబాను కుటుంబంలో అతను పనిచేశాడు. పనిచేసి ఆ స్థలంలో నుంచి యాకోబు నేను వెళ్ళిపోతాను, నాకు భార్య బిడ్డలు ఉన్నారు కాబట్టి నేను వెళ్తాను అన్నాడు. అనగానే అక్కడ లాబాన్ అంటున్నాడు, నేను కొన్ని చూపించాను. అంటే మన అర్థమయ్యేటువంటి మాటలో చెప్పాలంటే కొన్ని సూచనలు, జ్యోతిష్యాలు ఎలా ఉంటాయో అలాగా ఆ కాలంలో నుంచి లాబాన్ ఏమంటున్నాడంటే, నువ్వు మా ఇంటి దగ్గరకు వచ్చినప్పటి నుంచి మా ఇల్లు ఆశీర్వదించబడ్డది, కాబట్టి దయచేసి నువ్వు మా ఇంట్లోంచి వెళ్ళిపోవద్దు, నీ జీతం పెంచుతా, కానీ నువ్వు మాత్రం మా ఇంట్లోంచి వెళ్ళొద్దు, నువ్వు ఉండాలి ఇక్కడ. నువ్వు ఉండడం వల్లనే, అంటే నేను అంతా కూడా చూపించా సిరియా వాళ్ళు కాబట్టి వాళ్ళన్నీ కూడా ఆ సూచనలన్నీ చూపిస్తే ఫలానా ఫలానా వ్యక్తి మీ ఇంట్లో ఉన్నాడు, ఆ వ్యక్తి ఉండడం వల్లే మీ గొర్రెలు దీవించబడ్డాయి, మీ ఆస్తి దీవించబడ్డది, మీ పశువులు దీవించబడ్డాయి, కాబట్టి ఒకప్పుడు కంటే నీ ఆస్తి ఎక్కువ అయిందని. ఇప్పుడు యాకోబు అన్నాడు, నాకు భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి నేను వెళ్ళిపోతాను అన్నాడు. వద్దయ్యా వద్దయ్యా, దయచేసి నువ్వు ఇక్కడ ఉండాలి. మరి అదే విధంగా యాకోబు యొక్క కుమారుడు యోసేపు మరి అతను పోతీఫరు యొక్క ఇంటిలో ఉండగా మరి ఆ ఇంటిలో కూడా దేవుడు దీవించాడు. ఎవరిని బట్టి?
యోసేపుని బట్టి. మర్చిపోవద్దండి, యాకోబుని బట్టి లాబాను ఇంటిని దేవుడు దీవించాడు. మరి యోసేపుని బట్టి దేవుడు ఎవరి కుటుంబాన్ని దీవిస్తున్నాడు? పోతీఫరు కుటుంబాన్ని. అది బయటే కానీ, అది పొలంలో కానీ, అది ఇంటిలోనే కానీ, ఎక్కడైనా కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. మరి ఇప్పుడు మన మధ్యలో యాకోబు లేడు, మరి మన మధ్యలో నుంచి యోసేపు లేడు, మరి ఎలా దీవించబడతారు? దేవుడు దయచూపునుగాక. కాబట్టి నిజమే, యాకోబు తన కాలానికి అతను నిద్రించాడు, మరి యోసేపు అతని కాలానికి అతను నిద్రించాడు. యోసేపు అంటే ఫలించెడు కొమ్మ. అసలు నిజమైన ఫలించే కొమ్మ ఎవరంటే యేసే. ఇప్పుడు ఆ యేసు మన ఇంట్లోనికి రావాలి. మన ఇంట్లోకి వచ్చే ముందుగా యేసు మన హృదయంలోకి రావాలి. మన హృదయంలోనికి వస్తే మనమేమవుతాం? దీవించబడతాం. మరి బాప్తీసం పొంది కూడా ఎందుకని ఎక్కువ మంది క్రైస్తవులు దీవించబడటం లేదు? నా ప్రశ్న మీకు ఎంతమందికి అర్థమైంది? బాప్తిస్మం పొందినా ఎందుకని ఎక్కువ మంది క్రైస్తవులు దీవించబడడం లేదు? మనం ఇక్కడ ఒక వాక్యం చదివాం, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఆమేన్. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. ఒకానొక సమయంలో నుంచి మరి యాకోబు యోహాను యొక్క తల్లి యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. డైరెక్ట్గా ఫలించే కొమ్మ దగ్గరకు వచ్చింది. ఫలించే కొమ్మ దగ్గరకు వచ్చి ఆమె అడుగుతుంది, అయ్యా నేను ఒకటి అడుగుదామనుకుంటున్నాను. మనకు తెలుసు ఆ విషయం. ఆయన అడుగుతున్నాడు, సొలొమోన్ని నీకేం కావాలని అడిగారు. నాకు జ్ఞానం కావాలన్నారు. దేవుడు ఇచ్చారా లేదా? అడిగిన వాటికంటే ఎక్కువ ఇచ్చారా తక్కువ ఇచ్చారా? నువ్వు కేవలం జ్ఞానమే అడిగావు కానీ ఆయుష్ని అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు. కాబట్టి నేను నీకు ఐశ్వర్యాన్ని ఇస్తున్నాను, నీకు అన్నీ ఇస్తున్నానని దేవుడు దీవించారు. సరే, ఇక్కడ ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోండి. యేసు ప్రభు దగ్గరికి కన్నులు సరిగా లేనటువంటి మరి వాళ్ళు వచ్చారు. మీకేం కావాలని ప్రభు అడిగారు. మాకు చూపులు కావాలి ప్రభు అన్నారు. వాళ్ళకి ఇచ్చారా లేదా? ఎంతమంది నమ్ముతున్నారు? నిజమేనా ఇది? బైబిల్లో కలపడానికి తీయడానికి అవకాశమే లేదు. కనుక ఇప్పుడు ఆ తల్లి వచ్చింది, ఇద్దరు కుమారులు పక్కన నిలబెట్టుకొని ఉంది. నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను. మళ్ళా ప్రభు అడుగుతా, ఏం అడగాలనుకుంటున్నావు? ఏమి లేదయ్యా, మీ మహిమలో అని ఒక చోట ఉంటుంది, నీ రాజ్యంలో అని ఒక చోట ఉంటుంది. కాబట్టి నీ మహిమలో నీ రాజ్యంలో మా ఇద్దరు కుమారులో నుంచి ఒకళ్ళు ఈ పక్క ఒకరు ఆ ప్రక్క, వాళ్ళు ఆసీనులుగా ఉండాలి ప్రభు అంటున్నారు. ఆయన రెండు ప్రశ్నలు చెప్తున్నారు ఇక్కడ, చాలా జాగ్రత్తగా గమనించండి. నేను తాగే గిన్నెలోనిది మీరు తాగుతారా? మొదటిది. రెండవది, నేను పొందే బాప్తిసం మీరు పొందుతారా?
రెండు విషయాలు అడుగుతున్నారు. ఒకటి, నేను తాగే గిన్నెలోనిది మీరు తాగుతారని. నిజంగా వాళ్ళకి ఏం అర్థమైందో అర్థం కాలేదో తెలియదు. రెండవది, నేను పొందబోయే బాప్తిస్మాన్ని మీరు పొందుతారన్నారు. వెంటనే వాళ్ళు అంటున్నారు, అయ్యా నువ్వు తాగే గిన్నెలోది మేము తాగుతాం, నువ్వు పొందేటువంటి బాప్తిసం కూడా మేము పొందుతాము. అయితే మనలో ఎంతమందికి తెలుసు అక్కడ యేసు ప్రభు అడిగినటువంటి ఆ గిన్నె ఏంటి, యేసు ప్రభు చెప్పిన ఆ బాప్తిసం ఏంటి? ఒకసారి చూద్దాము బైబిల్లో. ఇది రెండు చోట్ల ఉంటుంది. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు. నేను తెలుగులో చూసా, కానీ తెలుగులో ఆ పదం నేను అన్ని రకాల రెండు మూడు తర్జుమాల్లో చూసి ఆ పదం దొరకలే, కానీ ఇంగ్లీష్లో మాత్రం ఉంది, రెండు చోట్ల ఉంది. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు చదవచ్చు.
అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు.
అందుకు యేసు, మీరేమడుగుతున్నారో అది మీకు తెలియదు,
నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి త్రాగగలమనిరి.
నేను తాగబో గిన్నెలోనిది మీరు తాగగలరా అడగగా వారు అక్కడ ఒకటే
అయిన ఆయన ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగు త్రాగుదురు గాని నా కుడివైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు.
అయితే మత్తయి సువార్తలో ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది ఈ పదం, కానీ తెలుగులో లేదు. ఇప్పుడు లూకా సువార్త చూద్దాం, అక్కడ ఉంటుందండి. లూకా సువార్త, మార్కు సువార్త పదవ అధ్యాయం, మార్కు సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై వచ్చిన వరకు.
యేసు, మీరేమడుగుచున్నారో మీకు తెలియదు.
యేసు మీరేమడుగుతున్నారో మీకు తెలీదు.
నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటైనను నేను పొందుచున్న బాప్తిస్మం పొందుటైనను మీ చేత అగునా అని వారిని అడుగుగా వారు మా చేత అగుననిరి. అప్పుడు యేసు, నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు, నేను పొందుచున్న బాప్తిస్మం మీరు పొందెదరు గాని నా కుడి వైపునను ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశములో లేదు.
ఆమేన్. మరి మనం చాలాసార్లు బైబిల్ చదువుతాం కనుక ఆయన తాగే గిన్నె ఏం గిన్నె? శ్రమలా? నిజమేనా? సరే, మరి ఆయన పొందే బాప్తిసం ఏంటి? రెండు మనకు అవసరం. వాళ్ళు అంటున్నారు, మీరు తాగే గిన్నెలోంది మేము తాగుతాం ప్రభువా, మీరు పొందిన బాప్తిసం మేము పొందుతాం. ఆల్రెడీ యేసు ప్రభు బాప్తిసం పొందారు, కానీ ఆయన పొందే బాప్తిసం అని ఇంకోటి చెప్తున్నారు. దయచేసి ఇక్కడ జ్ఞాపకం చేసుకోనండి, చాలాసార్లు బాప్తిసం తీసుకొని కూడా ఎక్కువ మంది దీవించబడలేకపోవడం, ఎక్కువ మంది సఫర్ అవడానికి గల కారణం ఏమంటే, ఈ వివరం ముందు చెప్దాం. యేసుప్రభు ఆయన గెత్సెమనే వనంలోనికి వెళ్ళగానే, ఒలీవ తోటల దగ్గరికి వెళ్ళగానే అక్కడ ఆయన ప్రార్థన చేసిన ప్రార్థన ఏమంటున్నారంటే, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నెను గిన్నె గురించే కదా అడిగారు. అక్కడ చేసే ప్రార్థన ఏమంటే ఆయన కంటి ఎదుట మొత్తం కనబడుతున్నాయి. ఆయన దగ్గర ఎలా రాబోతున్నారో, ఆయన ఎలా కొట్టబోతున్నారో, ఎలా హింసించబోతున్నారో, ఎలా బాధ పెట్టబోతున్నారో అన్నీ కనబడుతున్నాయి. కాబట్టి ఎవరికైనా మనకి ఒకవేళ చిన్న యాక్సిడెంట్ జరుగుద్దనే కల వచ్చింది అనుకోండి, మనం నిద్ర కూడా పోము, మనం చాలా కలవరపడతాం. కానీ ఒక చిన్న కల గురించే మనకు అలాగుంటే యేసు ప్రభుకు ఆయన కళ్ళారా ఎవరు ఆయన కొడతారో, ఎలాగా మేకులు దిక్కొడతారో, ఎలాగా కొరడాలతో కొడతారో, ఎంతగా ఆయన్ని హింసిస్తారో ఇవన్నీ కనబడుతుండగా ఇప్పుడు ఆయన చేసిన ప్రార్థన ఏమంటే, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నెను దూరం చేయండి. మళ్ళా రెండోసారి ఆయన అదే పద పదం వాడుతున్నారు, మళ్ళా గిన్నె గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడ ఆయన గిన్నెను గురించి మాట్లాడుతున్నారంటే, ఆయన అదే వనంలో ఉండగానే ఇస్కరియోతు యూదా అక్కడ సైనికులందరినీ కూడా తీసుకుని వచ్చాడు. తీసుకొని వచ్చిన సమయంలో నుంచి ఎప్పుడైతే ఇస్కరియోతు యూదా వచ్చి యేసు ప్రభువును ముద్దు పెట్టుకున్నాడో, ముద్దు పెట్టుకోగానే అక్కడ మల్కు ముందుకు రాగానే పేతురు వెంటనే కత్తి తీసుకుని అతని చెవి నరికేశాడు. నరికేసేపటికి వెంటనే ప్రభు ఏమంటున్నారంటే, నా తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోది నేను తాగకుందునా? మళ్ళా రిపీట్ చేస్తున్నారు ఆయన. ఆయన ప్రార్థన చేసేటప్పుడు దాని గురించే చెప్తున్నారు. ఆయన రెండోసారిగా గెత్సెమనే వనంలో ఉండగానే అక్కడ నా తండ్రి నాకు అనుగ్రహించినటువంటి ఆ గిన్నెలోనిది నేను తాక్కుందునా అంటే, అవన్నీ కూడా ఏమిటంటే నిందలు, అవమానాలు, శ్రమలు, చేదైన గిన్నె. మనం ద్రాక్షరసం తాగేటప్పుడు తీయగా ఉండదు, జ్యూస్ తీయగా ఉంటుంది. కాబట్టి ఆ చేదైనటువంటి యేసుప్రభు ఏమన్నారంటే, ఒకవేళ ఎవరైతే ఆయన నమ్మారో, ఇప్పుడు మీరు గమనించండి, మొదటిది ఒకే విశ్వాసము, ఒకే ప్రభువు, ఒకే దేవుడు, ఒకే బాప్తిస్మం. ఎంతమంది ఆమేనంటారు? అర్థమైంది కదండి. ఒకే విశ్వాసం అంటే చాలామంది బాప్తిసం తీసుకుంటున్నారు, కానీ దేవుడి మీద కంప్లీట్గా నమ్మకం ఉంచటం లేదు. ఎందుకలా నమ్మకం ఉంచడం లేదంటే యేసు ప్రభు చెప్పారు, ఎవరైతే నన్ను వెంబడించేవారుగా ఉంటారో వాళ్ళు నాతో పాటుగా నా సిలువను మోసేవాడై ఉండాలి. కాబట్టి ఏదైనా ఒక చిన్న శ్రమ రాగానే మనం ఏం చేస్తున్నామంటే, మరి ఎందుకని ఈ రోజున బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు ఎక్కువ మంది వెనకెందుకు పడుతున్నారు? నిజంగా వాళ్ళు దీవించబడితే వాళ్ళు వెనకబడాల్సిన పని ఏంటి? వాళ్ళు దేవుని వదిలేయాల్సిన పని ఏంటి? ఎక్కువ మంది వాళ్ళు బాప్తిసం తీసుకున్నారు కానీ, అంటే ఇప్పుడు వీళ్ళు బాప్తిసం తీసుకోబోతున్నారు, ఒకవేళ ఈ బ్యాప్టిజం తీసుకున్న తర్వాత వీళ్ళు భక్తిగా ఉండటం ప్రారంభించారు. అప్పుడు ఒకవేళ ఇంట్లో అనొచ్చు, ఏ చెప్పిన పని చేయకుండా నువ్వు ఎక్కువ ఈ మధ్య ఎక్కువగా ప్రార్థన చేస్తున్నావు, లేకపోతే ఎక్కువగా నువ్వు బైబిల్ బైబిల్ అంటున్నావు, చాలే కొంచెం పక్కన పెట్టని ఒకవేళ మనోళ్ళే అనొచ్చు.
కాబట్టి ఇక్కడ దయచేసి గమనించండి, ఆ గిన్నె అనగా ఎవరైతే యేసుప్రభు యొక్క శిష్యులుగా, ఎవరైతే యేసుప్రభు దేవుని యొక్క బిడ్డలుగా ఉండాలనుకుంటున్నారో తప్పనిసరిగా మన జీవితంలో నుంచి ఒకవేళ బాప్తిసం తీసుకున్నా బాప్తిసం తీసుకోకపోయినా శ్రమలు అనేది మామూలే, వ్యాధులు అనేది మామూలే. కానీ దేవుని నమ్మకుండా వచ్చే శ్రమలకే బహుమానాలు లేవు. కానీ దేవుని నమ్మడం వల్ల వచ్చే శ్రమలకు బహుమానం ఉంది. ఎంతమంది నమ్ముతున్నారు? ఆమేన్. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. అందుకనే ఇప్పుడు రెండవదిగా ఆయన బాప్తిస్మాన్ని గురించి మాట్లాడుతున్నారు. అయ్యా, నేను పొందబోయే బాప్తిస్మం మీరు పొందెదరా అంటే దాని అర్థం ఆల్రెడీ ఆయన బాప్తిస్మం పొందారు. కానీ బాప్తిస్మం అనగా ఇప్పుడు తప్పనిసరిగా ఒక వ్యక్తిని మనం లోపల తీసుకెళ్ళినప్పుడు వెనక్కి వాలుస్తున్నాం. అదేమంటే చనిపోవుట, చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచుట. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి, అర్థం అవడానికి దేవుడు దయ చూపును గాక. మొదటిదేమో శ్రమలు, అవి పొందబోయే శ్రమలు. రెండవదేమో ఆయన పొందబోయే మరణము, ఆయన సమాధి, ఆయన పునరుద్ధానం. ఆయన మరణము, ఆయన సమాధి, ఆయన పునరుద్ధానం. ఇప్పుడు క్రైస్తవునికి దేవుడు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఎప్పుడైతే ఈ నీళ్ళలోనికి వెళుతున్నావో, యేసు ఎలాగా ఆయన చనిపోయి పాతి పెట్టబడ్డారో అదేవిధంగా నిన్ను నీళ్ళల్లోనికి వంచి మళ్ళా నిన్ను లేపినప్పుడు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినట్లుగా నీవు కూడా చనిపోయి తిరిగి లేస్తున్నావు. అయితే మన పాత పాపాలన్నీ కూడా క్షమించబడుతున్నాయి. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకునేది ఏమంటే, మనలో ఇంకా కోరికలు ఉంటాయి. మనలో ఎప్పుడైతే ఈ కోరికలు ఉంటాయో బైబిల్ ఏం చెప్తుందంటే అయ్యి చావాలంట. ఆ బాప్తిసం పొందాలంటే ఇప్పుడు యేసులోనికి మనం వెళ్ళాలి. ఒకటి నీళ్ళలోకి వెళ్తున్నామండి. ఒక వ్యత్యాసం మీరు చూడండి. ఒకే విశ్వాసం అంటే నువ్వెందుకు బాప్తిసం తీసుకుంటున్నావు అని ఎవరన్నా అడిగామనుకోండి, అందరూ తీసుకున్నారు కాబట్టి నేను తీసుకోకపోతే ఏమన్నా అనుకుంటారని నేను తీసుకుంటున్నా. ఒకవేళ ఇలాగ ఎవరని చెప్తే ఎందుకు బాప్తిసం తీసుకుంటున్నామంటే, ఏమో ఒకవేళ పాస్టర్ గారు ఎన్నోసార్లు శ్రమలు శ్రమలు అంటున్నారు కాబట్టి ఆ శ్రమలు తప్పించుకుందామనండి. ఒకవేళ నువ్వు ఎందుకు బాప్తిసం తీసుకున్నావు అంటే, అన్ని డినామినేషన్ల కంటే మన డినామినేషన్ ఏదో మనది కూడా కొంచెం బాగున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది, మన చర్చి కూడా కొంచెం బాగుందిగా, అందుకే నేను తీసుకుందాం అనుకుంటున్నాను. ఇది విశ్వాసం కాదు. విశ్వాసం అంటే ఒకే విశ్వాసం. అది ఎందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడు అయ్యి ఉండెను. ఆమేన్. కాబట్టి ఆ వాక్యమే శరీరధారి అయిన. మన విశ్వాసం ఎవరి మీద అంటే వాక్యం మీద. అంటే నోవా కాలంలో ఒక వర్తమానం ఉంది, మోషే కాలంలో ఒక వర్తమానం ఉంది. కాబట్టి ఈ కాలంలో ఆయన అపోస్తుల ప్రవక్తలు వేసిన వర్తమానం. కాబట్టి మన విశ్వాసం దేని మీద అంటే ఈ గడికి ఇవ్వబడ్డ వాక్యం మీద విశ్వాసం. ఎన్ని పోరాటాలు వచ్చినా, విశ్వాసంలో నుంచి ఎన్నడూ తప్పిపోకూడదు. బాప్తీసం తీసుకునే పిల్లలు జాగ్రత్త. ఏదో అందరూ తీసుకున్నారు కాబట్టి వీళ్ళు తీసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారు, మేము కూడా తీసుకుంటున్నామని ఇలాగా తీసుకునే దానిలో ఈ విశ్వాస విషయంలో నుంచి మాత్రం తప్పనిసరిగా ఏమవ్వాలంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా మాత్రం నమ్మకాన్ని మాత్రం తప్పిపోకూడదు. ఆమేన్. అయితే ఇప్పుడు ఒకే ప్రభు, మొత్తాన్ని ఏలిక చేసేవాడు ఒకడే, ఒకే దేవుడు అని నమ్ముతున్నారా? లోకం ఏమైనా చెప్పుకోనివ్వండి. ఇప్పుడు మన నమ్మిక ఏమంటే ఇదే క్రైస్తవులో నుంచి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అని ముగ్గురు దేవుడు అంటున్నారు. ఇలాంటి విశ్వాసం ఎన్న నిలబడదు. కానీ అదే దేవుడు పరలోకంలో ఉన్న దేవుడు, అదే దేవుడు అగ్నిస్తంభమైన దేవుడు, అదే దేవుడు శరీరధారి అయిన దేవుడు, అదే దేవుడు ఇప్పుడు ఆత్మ అయి ఉన్న దేవుడు. నమ్ముతున్నారు మన దేవుడు అక్కడేనా? ఆమేన్. విశ్వాసం ఒకటేనా? దేని మీద విశ్వాసం? దేని మీద? వాక్యం మీద. ఈ గడియకు ఇవ్వబడ్డ వాక్యం మీద, తప్పుడు బోధన మీద కాదు, ఇవ్వబడ్డ వాక్యం మీద. రెండవది, ఒకే దేవుడు ఉన్నాడా మనకి? ఆయన అనేక విధాలుగా మారుతున్నాడు కానీ ఒకే దేవుడు. ఇప్పుడు మన విశ్వాసం ఆయన మీద, మాకు ఒకే దేవుడు ఉన్నాడు. మూడవది బ్యాప్టిజం అంటే ఈ బ్యాప్టిజం కాదు. ఈ బ్యాప్టిజం తేలికండి. ఇక్కడ నీళ్ళల్లో ఇచ్చే బాప్తిజం నిన్ను సంఘంలోనికి ఒక సహవాసంలో తెస్తుంది. కానీ నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మలో బాప్తిసం తీసుకున్నావో నువ్వు యేసుతో సహవాసం ఉంటావు. మీకు ఏ సహవాసం కావాలి? అప్పుడు మీరు గమనించండి. ఇప్పుడు మనకేం కావాలంటే మొదటిది విశ్వాసం దేని యందు? ఈ గడియకు ఇవ్వబడ్డ వాక్యం మీద. రెండవది ప్రభు ఒక్కడేనా? ప్రభు ఆయనే, అగ్నిస్తంభం ఆయనే, తండ్రి ఆయనే, కుమారుడు ఆయనే, పరిశుద్ధాత్మ, మనకు ఒకే దేవుడు ఉన్నాడు. మూడవది బాప్తిసం అనగా ఎలాగైతే నోవా కాలంలో ఓడలోనికి వెళ్ళిన వాళ్ళు సురక్షితంగా ఉన్నారు, ఇప్పుడు మనం యేసులోకి వెళ్ళాలి. ఆమేన్. కారణం ఏమంటే ఇప్పుడు ఏ నీళ్ళలోకి వెళ్ళి రావడం బయటకు తేలిక. నీవు బాప్తిసం పొందావు, నేను బాప్తిసం పొందాం, రైట్, ప్రభురాత్రి భోజనానికి వెళ్దాం, ఇది తేలిక. దీనివల్ల దేవుని రాజ్యానికి వెళ్దాం. అయ్యా, నువ్వు నిజంగా దీవించబడిన వ్యక్తివైతే ఇక్కడ ఇందులోకి రావడం కాదు, నువ్వు యేసులోకి రావాలి. దానికి ఏమంటే ఒకసారి ఓర్పుగా చదువుదాం. ఎందుకని ఎక్కువ మంది ఇలా ఫెయిల్ అయిపోతున్నారు? మనం అలా ఫెయిల్ అయిపోకుండా స్థిరంగా ఉండడానికి రోమీయులకు రాసిన పత్రిక సుదర్శ కొంచెం చదువునాను, అందరం కలిసి చదువుదాం సుదర్శతో పాటుగా. ఇది చదివి బాప్తిస్వానికి మనం వెళదాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం. ఇప్పుడు మరి ఏం చెప్పబడ్డదో అదేనండి ఇదంతా. ఆరో అధ్యాయము ఒకటి నుంచి పదకొండో వచ్చిన వరకు.
అలాగైనా ఏమందుము?
మీరు ఇంకో వచ్చిన చదువు.
కృప విస్తరింపవలనని పాపమందు నిలిచియుందుమా?
ఏ విషయంలో చనిపోతున్నామండి మనం? మనం చనిపోవాలా లేదా? అంటే ఇదివరకు మన ఇష్టానుసారంగా జీవించాం కాబట్టి అవన్నీ క్షమించబడుతున్నాయి. కాబట్టి మళ్ళా తిరిగి అందులో చేస్తే ఏంటంటే నువ్వు బతుకున్నావని అర్థం, నీ పాత మనిషి ఇంకా బతుకున్నాడని. కానీ బాప్తీసం పొందిన తర్వాత ప్రభువా నన్ను నిలబెట్టండి అంటే దేవుడు నిలబెడతాడు. ఇప్పుడు పాప విషయంలో మనం ఏమవుతున్నాం? చచ్చిపోవాలి. మనం దీవించబడాలంటే చచ్చిపోవాలి. ఏ అలవాట్లున్నా దానిలో చచ్చిపోవాలి.
క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము
క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము
ఆయన మరణములోనికి బాప్తిసం పొందితమని మీరు ఎరుగురా?
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగో లేపబడెనో అలాగే మనమును నూతన జీవము కలిగిన వారమై నడుచుకున్నట్లు మన బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన యెడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము.
ఏమనగా మనం ఇకను పాపములమై దాసులము కాకుండుటకు పాప శరీరం నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు.
మనం క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడని, మరణము ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాము.
ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపం విషయమై ఒక్కమారే చనిపోయెను, గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు.
అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. దేవుడు దీవించునుగాక. వీళ్ళు ఎంతమంది గొంగళ పురుగు తెలుసు అమ్మా? వీళ్ళు ఎంతమంది గొంగళ పురుగు తెలుసు? ఎంతమంది గొంగళ పురుగు ఎగరటం తెలుసు? గొంగళ పురుగు ఎగురుద్దా అమ్మ? మీకు అర్థమైందా? గొంగళ పురుగు ఎగురు ఎగురుద్దా? ఎగరదు. ముందేం చావాలి? అది దాని పాత శరీరం చావాలి. అప్పుడు ఏమవుతుందంటే అది ఎగరడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు మన పాత జీవితం ఏమాలి? మీలో ఎంతమందికి సముద్ర వత్సల జీవి అంటే తెలుసు? తెలుసా? నల్లగా ఉండి దాని మీద తెల్ల చాలు ఉంటుంది. అది బతికున్నంత కాలం దానిలోకి దేవుడి మహిమ రాదంట. అది చచ్చిన తర్వాత ఏం చేస్తారంటే దాన్ని నల్లగా ఉంటుంది, ఇలా తెల్ల చారు ఉంటుంది, ఒక ముంగిసులాగా ఉంటుంది. అది మహామూర్ఖమైంది. అంటే ఎంతకైనా తెగిస్తుంది, దే గొడవకైనా దిగిపోవడమే, సస్తామా బతుకుతాం తర్వాత సంగతి. అందుకని దాన్ని ఏం చేస్తారంటే ఇలాగా అంటే మందిరం గుడారంకి ఇలా పెట్టి దాన్ని చీల్చి దాని లోపలదంతా ఒలిసి, ఈ ఒలిచిన తర్వాత ఏమవుతుందంటే ఇదంతా తీసేసిన తర్వాత దీనిలో ఉన్న పొగరు, దీనిలో ఉన్న మొండితనం, దీనిలో ఉన్న అన్నీ పోయాక ఇంకో దాన్ని కూడా చంపి దీన్ని జత కొడతారంట. కుట్టి ఏం చేస్తారంటే దీన్ని తీసుకొచ్చి మందిరం మీద ఇలా పెడతారు. అప్పుడేమవుద్దంటే షకీనా గ్లోరీ లోపలికి వస్తుంది. ఇప్పుడు బతికుండగా వస్తుందా, చచ్చాక వస్తుందా? ఇప్పుడు మన పాత జీవితం ఏమవ్వాలి? ఎంతమంది చద్దాం అనుకుంటున్నారు?
ఆమేన్. మనం చాలా విషయంలో చచ్చిపోయాం. నీది ఒక బతుకేనా అన్నారనుకో, ఆ మాట అనొద్దు, నేను మహారోషం కలిగినోడిని అంటే మనం ఏమండి అంటే మనం ఎట్లా దీవించబడతాం? కాబట్టి ఈ రోజున అనేక మంది బాప్తిసం పొందుతున్నారు, కానీ దీవించబడకపోవడానికి గల కారణం మనం చావటంలా. మనం చావాలి, మళ్ళా తిరిగి బతకాలి. ఆమేన్. ఎంతమంది తిరిగి బతుకుదాం అనుకుంటారు? ఎంతమంది సీతాకోక చిలుకలు అవుదాం అనుకుంటారు? దేవునికి సమస్త ఘనత కలుగును గాక. ఆమేన్. సుదర్శ ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరి ఈ సమయం వరకు మీరు తోడుగా ఉండి ప్రభువా, మరి అందరి బిడ్డలందరినీ ఈ స్థలానికి క్షేమంగాను ప్రభువా, అయ్యా నీ కృప చేత మీరు నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు తండ్రి.
అవును అవును
మరి వాతావరణం తండ్రి మరి తారుమారుగా ఉండినప్పటికీ మరి ప్రభు ఇప్పుడు వరకు తండ్రి మరి వినిన వాక్యమును ప్రభువా దయచేసి అందరి హృదయాలు ముద్రించమని అడుగుతున్నామయ్యా.
అవును
మరి కేవలం బాప్తీసం తీసుకోవడం పరిపూర్ణము కాదు కానీ తండ్రి, మరి మీరు మాలోనికి రావడం పరిపూర్ణమై ఉండి ఉన్నది ప్రభువా. మరి ఆ పరిపూర్ణతలోనికి తండ్రి ఇప్పుడు ఎంతమంది బిడ్డలైతే నాయన నిలబడి ఉండి ఉన్నారో ప్రభువా, అందరూ మీరు నడిపించమని అడుగుతున్నామయ్యా. మరి ఎవరైతే సిద్ధపడి ఈ స్థలానికి వచ్చి ఉండి ఉన్నారో మరి తండ్రి ఈ సమయం మందు ఏ మాట అయితే వారిని ఇస్తూ ఉండి ఉన్నారో ప్రభువా, వారి జీవితంలో ప్రభా పరిస్థితులను బట్టి కలిగే నాయన ప్రతి మార్పులోనూ తండ్రి మరి వారికి వారుగా నిలబడలేరు కానీ ప్రభువా మీ కృపను బట్టి మీ యొక్క శక్తిని వారికి తోడుగా ఉంచి నడిపించండి.
అవును.
తండ్రివైన దేవా, ప్రభువా, పరిశుద్ధుడా నాయన, మా తండ్రి బిడ్డలను కనడానికి ఒక తల్లి ఎంత ప్రసవ వేదన పడును.
అవును నాయన.
మరి ఈ బిడ్డలను కనడానికి నాయన ఈ గడిచిన దినాలుగా సంఘం అంతా కూడా ప్రసవ వేదన పడి ఉండగా తండ్రి, ఆ వేదన చూసిన దేవుడు అయ్యా మా తండ్రి క్రీస్తు యేసులో బాప్తిస్మమును బిడ్డలకు అనుగ్రహించమని తండ్రి యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున మరా మేము నాయన మీ చిత్తమైతే ఇంకా ఎత్తబట్టు ఆలస్యమైతే ఇంకా ఎంతమంది రక్షించబడవలసి ఉన్నారు మా తండ్రి ఆఖరి గొర్రె ఎవరై ఉన్నారు మా తండ్రి వారి నిమిత్తమై కూడా ప్రార్థిస్తూ యేసు క్రీస్తు ప్రశస్త నామమున తండ్రి ప్రార్థించి వేడుకొనుచున్నాము. ఆమేన్.